విశ్వవ్యాప్త ctv వీక్షకులందరికీ మీరెంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వెంకటేశ్వర సేవ కార్యక్రమానికి మీకందరికీ పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము శ్రీహరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ఎన్నో ఎన్నో స్వామివారి అద్భుతమైన లీలలను మనం తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో ఇక ఇవాళ కూడా ఆ స్వామివారి యొక్క మరొక అపూర్వమైన లీలను వారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ శ్రీనివాసుడి యొక్క అనేక రకాలైనటువంటి లీలలను మరియు అద్భుతాలను, పూజా విధానాలను ఎన్నో మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ క్రమంలో తిరుమలలో మీరు వెళ్ళినప్పుడు, తిరుమలకి వెళ్ళినప్పుడు ఆ స్వామివారి యొక్క కరుణ మీరు అనుభవించిన మరొక స్వీయ అనుభవం ఒకసారి ఏదైనా ఉంటే వివరించండి.
ఏదైనా ఉంటే అన్నది చాలా భయంకరమైన మాట.
భయంకరమైన మాట.
ఎందుకంటే ఆ స్వామి దయ వల్ల నాకు చాలా చాలా దగ్గరగా చాలా జరిగాయండి. అవి నేను ఇప్పుడు మీతో పబ్లిక్లో షేర్ చేసుకోవడానికి, నేను జనరల్గా ప్రైవేట్ ఇష్యూస్ ఏవి పబ్లిక్లో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అయినా కానీ ఇవి ఎందుకు చేస్తున్నాము అని అంటే ఇది ధర్మరక్షణ కోసం మాత్రమే. ఎందుకంటే స్వామివారికి సంబంధించి మాత్రమే కాదు, ఏదైనా కానీ ఆ స్వామి తాలూకా లీల ఇంత దగ్గరగా మనకి వస్తాడాయన అన్నది చెప్పడం కోసం. అట్లాగే మన హైందవ సనాతన ధర్మ పరిరక్షణలో మనం కూడా నడుం బిగించాల్సిన సమయం వచ్చింది. అందువల్ల ఆస్తిక మహాశయులకు, అట్లాగే భక్తులకు, ప్రపంచవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా జగదేకపతి కార్యక్రమానికి స్వాగతం అండి. అయితే మరొక కార్యక్రమ మరొక నిదర్శనం నిదర్శనం ఏంటి అంటే, ఇది నిజంగా మీరు కూడా అంటారండి, ప్రతి ఒక్కటి కూడా మనం ఏదైనా కల్పించి చెప్తే అందులో తేడా తెలుస్తుంది, అందులో మనకి వెంటనే పట్టేస్తాం. కానీ నిజంగా జరుగుతున్నది ఇలా జరిగింది అని తెలిసిన తర్వాత అందులో నిజమెంతో మీకే అర్థమవుతుంది. అట్లాగే ఆ భగవత్ కృప కూడా పొందడం ఎంత సులభమో నిలుపుకోవడం అంత కష్టం అండి. అది నాకు అనుభవంలోకి వచ్చిన విషయం ఎప్పుడు అని అంటే రెండు వేల పదకొండులో అండి. రెండు వేల పదకొండులో నాకు సంబంధించినంత వరకు నాకున్నది ప్రపంచంలో మా నాన్న ఒక్కరే. మా అమ్మ మరణించి పదహారు సంవత్సరాలు అయిపోయిందండి. ఆవిడ రెండు వేల ఆరులో పోయారు. అప్పటి నుంచి మా నాన్న నాకు పూర్తి స్థాయిలో పాపం ఆయన్ని నేను చూసుకోవడంతో దగ్గరగా అయిపోయి నాతో పాటు ఉండేవారు అనమాట. ఇంకా వారు ఒంట్లో బాగా లేదని చెప్పేసి ఆయనకి హార్ట్ కంప్లైంట్ రావడము, ఆ తర్వాత నేను మొక్కుకోవడము, ఆ స్వామివారికి ఎలాగైనా వెళ్ళి మొక్కుకొని దర్శనం చేసుకుని వస్తానని చెప్పి మొక్కుకోవడం, ఇవన్నీ మామూలుగా ఆపద మొక్కులు ఉంటాయిగా. అట్లా మొక్కుకున్నప్పుడు ఆయన మళ్ళీ ఇంటికి సేఫ్గా తిరిగి బతుకుతారని అనుకోలేదండి. సేఫ్గా తిరిగి వచ్చేసిన తర్వాత దానికి సంబంధించిన నిదర్శనం ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇదేంటంటే ఇది ఇంకా విచిత్రమైనటువంటి ఇష్యూ అనమాట. ఇది ఆ మొక్కు తీర్చుకోవడానికి నేను రెండు వేల పన్నెండులో తిరుమల దర్శనం చేసుకోవడానికి వెళ్ళానండి. రెండు వేల పన్నెండులో వెళ్ళినప్పుడు ఆ రోజు దర్శనం అయిపోయింది, కిందన దర్శనం అయింది, మీద దర్శనం అయిపోయింది, మొత్తం అన్ని సంప్రదాయ కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. అయిపోయి ఖాళీ అంటే అంతా ఫ్రీ, మొత్తం టెన్షన్ ఫ్రీ, మనం ఇచ్చేసాం, అన్ని సమర్పణ కైంకర్యాలన్నీ అయిపోయి బయటకు వస్తూ ఉన్నప్పుడు అప్పుడు నేను గుర్తించిన విషయం ఏంటంటే అత్యంత ఖరీదైనటువంటి నా ప్రధాన ఉంగరం, ప్రధానం తాలూకా ఉంగరం అండి, అత్యంత ఖరీదైన పచ్చల ఉంగరం ఒకటి మిస్సింగ్, మిస్ అయిపోయింది. అంటే ఎక్కడో పడిపోయింది. ఎందుకంటే నా శరీరతత్వం, నేను తీసుకునే డైట్, నా తాలూకా పనులు, దీన్ని బట్టి పనికి ఆహార పథకం నాదంతాను. పని ఉంటే శుభ్రంగా తింటాను, <laughs> పని లేకపోతే తిన్నాను. అవసరం ఎంతో అంతే తింటాను, అంతకు మించి ఒక ఒక మెతుకు కూడా తిన్న కోటి రూపాయలు ఇచ్చినా నాకు అక్కర్లేదు, నేను తిన్నాను. నోరు కట్టుకోవటం అనేదే కాదండి, అన్ని విషయాల్లోనూ కంట్రోలింగ్ కెపాసిటీ నాకు చాలా ఎక్కువ. ఎవరిని ఏదైనా అంటే తట్టుకోవడం తప్ప. అందువల్ల ఏంటంటే నా ప్రధాన ఉంగరం పోయిందండి. ప్రధానం చేసినప్పుడు పెట్టిన ఉంగరం పోయింది, ఎక్కడ పోయిందో తెలియదు. దాని ఖరీదు ఒక పది లక్షల వరకు ఉంటుందండి. పది లక్షలు తక్కువ కాదు. నేను ఒక్కగాని ఒక్క కూతుర్ని చాలా గారాబంగా పెరిగాను. అయినా కానీ మా తాత తండ్రులందరూ కూడా, మా తాతలందరూ కూడా జమీందారీ వంశస్థులందరూ కూడా నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ నాకు చిన్నప్పటి నుంచి నేను ఎరుగను, కానీ అన్నీ అప్ అండ్ డౌన్స్ చూశాను. నా ప్రధాన ఉంగరం, ప్రధానం నా పెళ్లి ప్రధానం తాలూకా ఉంగరం అనమాట. ఆ ఉంగరం పది లక్షలు ఖర్చు ఉన్నటువంటి పచ్చల ఉంగరం. ఆ పచ్చల ఉంగరం ఎక్కడ మిస్సింగ్. నాకు ఎంత బాధ అనిపించిందంటే అక్కడ కూర్చుని పోయాను అక్కడ మెట్ల దగ్గర. అప్పుడు మెట్లు ఉండేవి అక్కడ దేవస్థానం అంటే స్వామివారి మహాద్వారానికి ఎదురుగా మెట్లు ఉండేవి. చాలామంది అక్కడ కూర్చుని ఆ స్వామివారి ద్వారంలోంచి వెళ్తున్న ప్రసాదాలు అవి చూసుకుంటూ ఉండేవాళ్ళం. అట్లాగా అక్కడ కూర్చుని మొత్తం సమస్తం పోగొట్టుకుని దానిలాగా తలపట్టుకుని కూర్చున్నాను నేను. ఆ ఉంగరం అందులో ఉన్న పచ్చేనండి ఇంపార్టెంట్, పచ్చే చాలా కాస్ట్లీ అది, ఇంకేం లేవు. బంగారం మామూలుగా తులం బంగారం అంతేగాని పచ్చ కాస్ట్లీ అది.
టోటల్గా ఆనాటి కాలంలో పన్నెండు పది లక్షలు, అది పది లక్షలు ఖరీదైంది, పోయింది. పోతే నేను మా హస్బెండ్కి కూడా చెప్పలే, పోయిందని చెప్పలేదు, పోయిందని చెప్పలేదు, బాధపడతాడని. ఏమనరు కానీ బాధపడతారు, ఎందుకని ఎవరికి చెప్పలేదు. అలాగా ఊరుకుని కూర్చున్నాను. ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అలా ఉన్నావు పదిసార్లు అడుగుతున్నారు కానీ నేను చెప్పలేదు. ఆ తర్వాత మెల్లగా చెప్పాను అనమాట, నా ఉంగరం కింద ఎక్కడో పడిపోయింది, అది క్యూ లైన్లో కావచ్చు, ఎక్కడో కావచ్చు.
హ్మ్.
ఆ రోజు క్రౌడ్ ఎలా ఉందంటే లక్షల్లో ఉన్నారు జనం.
హ్మ్.
ఆ జనంలో ఎవరికి దొరికిందో అది ఇంకా పోయినట్టే, అంతే కదా.
అవును. పోయినట్టే. అవును.
ఆ మొత్తం ఎక్కడ పడిపోయిందో కూడా నాకు తెలియదు, కాబట్టి పోయినట్టే.
హ్మ్.
అటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నప్పుడు నాకు తిండి తినమని అడుగుతాను, పద వెళ్దాం అన్నప్రసాదం, నేను రానన్నాను. నేను నేను రాను, నాకు ఎందుకు మనసు బాగాలేదు, నేను రాను.
హ్మ్.
అలాగే వెళ్ళాను. అక్కడ తను భోజనం చేస్తున్నాడు, నాకు కొంచెం తినన్నాడు, నేను కొంచెం ఏదో పెట్టుకున్నాను, ఎక్కట్లేదు. అంత ఖరీదైన వస్తువు కదండి, ఒక సెంటిమెంట్ వస్తువు అనమాట.
అవును.
పోయింది అనేటప్పటికి బాధ అనిపించింది. తీరా నేను ఆ చేయి కడిగేసుకుని ఆ అన్నం మొత్తం తినేసాను, కంచం ఊడ్చేసి చేయి కడిగేసుకుని ఆ దండం పెట్టేసుకుని బయటకు వస్తుండగా నేను అన్నప్రసాదశాల దాటేస్తున్నాను.
హ్మ్.
దాటేస్తుంటే ఒక ఆయన పిలిచాడు, అమ్మాయి అమ్మాయి అని పిలిచాడు.
హ్మ్.
పిలిస్తే వెనక్కి తిరిగి ఎవరండి, ఏం కావాలి అన్నాను నేను. నేను చిరాకులో ఉన్నాను నేను. ఏం కావాలి అని అంటే ఇలా రా అన్నాడు.
హ్మ్.
ఏంటి, ఎందుకండి, ఏంటి చెప్పండి, ఏం కావాలి అన్నాను నేను. అని అంటే రావమ్మా, కోపం ఎందుకు అన్నాడు. అని అంటే చెప్పండి అన్నా. అప్పుడు ఒంటి మీద తెలివి వచ్చింది నాకు, ఎందుకు లే అనవసరంగా ఎవరి మీద విసుక్కోవడం ఎందుకు, తప్పు కదా అని. నమస్కారం అండి, ఎందుకంటే పిలుస్తున్నారు, సారీ అండి అన్న. అంటే ఇది మీదేనా అన్నాడు అతను. అంటే ఏంటి అని అంటే ఇలా వేసాడండి. ఆ ఉంగరం చూసిన తర్వాత నేను ఫెయింట్ అయి పడిపోవాలి సినిమాలో అలాగా, అంతే కదా మరి. ఆ ఉంగరం చూశాను, చూసి ఇలా మొహం చూసి ఇది నాదే అన్నాను నేను. నాదేనండి, నా ప్రధాన ఉంగరం, ఇది కనపడకే ఉదయం నుంచి మైండ్ మూడ్ ఆఫ్ అయిపోయింది అని అంటే, దొరికింది కదా ఇంకా చాలు వెళ్ళు అన్నాడు అతను. వెళ్ళవమ్మా, చెప్తే నీకు కాదు, నీ పోయిన ఉంగరం దొరికింది కదా, నాకు దొరికింది కాబట్టి సరిపోయింది, జాగ్రత్త పెట్టుకోలేవు అన్నాడు. అనేసి జాగ్రత్త మరి సరేనా అని వెళ్ళిపోయాడు. నన్ను ముట్టుకోలేదు అతను, ఇలా వేసాడనమాట. వేస్తే ఇది చాలా ఖరీదైన ఉంగరం నాకు ఇచ్చారు, తీసుకొచ్చి ఇచ్చారు, చాలా ధన్యవాదాలండి, నమస్కారం అంటే, ఇప్పుడు ఎన్నైనా చెప్తావు, ఇందాకటి దాకా మొహం చూడలేకపోయాం, జాగ్రత్త పెట్టుకోవడం తెలియదటమ్మా అన్నాడు అతను. అనేసి వెళ్ళిపోయాడు, జనాల్లో కలిసిపోయాడు అతను. ఆ తర్వాత అలా చూస్తున్నాను నేను, మా వారు వచ్చారండి. వచ్చి ఏమైంది, ఏంటి అలా చూస్తున్నావు అని అంటే ఇలా చూపించాను, నోరు పడిపోయింది అన్న, ఇలా చూపించాను. ఎక్కడిది అన్నాడు. ఎక్కడిది అని అంటే ఎవరో తెచ్చిచ్చారు అని. ఖచ్చితంగా స్వామి నీకు తెచ్చిచ్చి ఉంటాడు, కళ్ళకు అద్దుకొని పెట్టేసుకో అన్నాడు. అక్కడే పెట్టేసుకున్నాను. ఈరోజు వరకు అది భద్రంగానే ఉందండి. సో దీన్నేమంటారు?
ఇది నిజంగానే నిదర్శన లీల.
No words.
ఎందుకంటే అంత క్రౌడ్లో ఏది పోయినా దొరకదండి, పోయినట్టే అది.
అది కూడా ఆయన కరెక్ట్గా మీకే తీసుకొచ్చి ఇచ్చారంటే
అటువంటిది నాదే అని ఎలా తెలుసని అడగాలన్న కోరిక కూడా నాకు కలగలే. అంటే మైండ్ పనిచేయదండి. మనం ఏదైనా ఒక అతీత శక్తికి దగ్గరగా ఉంటే కనుక మైండ్ పనిచేయదు. దీన్ని నేను దేవుడు నాతో మాట్లాడాను అననండి, అలా అనను. అటువంటివి నాకు నచ్చవు, నేను అలాంటి వాటికి అర్హత లేదు నాకు. కానీ నేనేమనుకుంటాను అంటే ఎవరికో చెప్పి ఆవిడ ఉంగరం పడిపోయింది వెళ్ళి ఇచ్చిరా అని ఏ పుణ్యాత్మల ద్వారానో నాకు పంపించి ఉండొచ్చు, అంతే కదా. అట్లాంటిది ఏదో జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ నాకు ఎంతో సెంటిమెంటల్ అయినటువంటి ఆ వస్తువుని నాకు తిరిగి ఇవ్వడంలో ఆ స్వామి కనబరిచినటువంటి కరుణ అవధులు లేదండి. కనుక అటువంటి కరుణామయుణ్ణి, అలాగే కనికరించే గుణం తప్ప ఇంకోటి తెలియని వాడిని మనం దూరం చేసుకుంటే మనకంటే దురదృష్టవంతులు ఉండరని నేను అనుకుంటాను. సో నాకంటే గొప్ప భక్తులు మనలో ఉన్నారు. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నమస్కారం.
అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే ఇంత నిదర్శనం, ఇంత ఇది కూడా ఉంటుందా ఈ లీల?
అంటే ఇంట్లో పోతేనే దొరకదు.
ఇంట్లో పోతేనే అది మనకి అర్థం కాదు. అలాంటిది అంత రద్దీ ఉన్న చోటులో తిరిగి కరెక్ట్గా అది కూడా మీకే తీసుకొచ్చి ఇచ్చారంటే కొన్ని విషయాలు విని అలా మైండ్లో మనసులో పెట్టుకోవడమే నమ్మబుద్ధి కాదు, కానీ నిజమే అది.
అదే అంటే నమ్మబుద్ధి కాదు, వాస్తవంగా మాట్లాడుకుంటే నమ్మబుద్ధి కాదండి. కానీ జగదేకపతి అంతే అది. ఆ కరుణకి అంతు లేదు. ఆ స్వామి నాతోనే ఎప్పుడు అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరి జీవితాల్లోనూ ఆయన కరుణ ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి.
ఆయన లీలలకు ఆయనే సాటి, ఇంకెంతకు మించి ఏం చెప్పలేము.
అంతే, చెప్పలేము.
ధన్యవాదాలమ్మా. విన్నారు కదండి, ఇక ఈ లీల కూడా ఎంతో అత్యద్భుతంగా ఉంది. అలాగే మనందరికీ ఆ స్వామివారి యొక్క కరుణ కటాక్షము ప్రూవ్ చేయడానికి, అంటే ఇదే ఒక నిదర్శనము భగవంతుడు అని తెలియచెప్పడానికి ఇంతకన్నా ఇంకేం కావాలి మనకి. ఇక మరొక స్వామివారికి సంబంధించిన విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు ధర్మో రక్షిత రక్షితః.